ఏంటండి ఎంతమంది సార్ ఇది? పదండి, రండి ప్లీజ్ ప్లీజ్ రండి. స్వామి, పద్ధతి కాదండి సార్, మీ ఇష్టం, అలా ఆపేయండి.
ఆయన సార్ ఉండండి, ఉండండి, ఇద్దరు తీసుకుంటే
ఇంకా మేమైతే ఎవరు తీసుకోం స్వామి, మీ ఇష్టం, మీరు తీసుకోండి, మీరు తీసుకోమే కదా, మీరు తీసుకోండి, మీరు తీసుకోండి.
అంటే మీకు విలువ ఇవ్వకపోతే
మానేయండి, మీరు తీసుకోండి, మీరు తీసుకోండి. లేదండి, చాలండి.
కిషోర్ గారు
ఆపండి ఇక. లేదండి, లేదండి, ఇక. లేదు, లేదు, అవ్వదు. ప్లీజ్ అర్థం చేసుకోండి.
సీనన్నా వచ్చే స్వామి
ఏంటండి ఇది? అర్థం చేసుకోవాలి కదా, అది కాదు స్వామి.
అంతా ఒక 20 మెంబర్స్ ఉన్నారు అంతే కదా సార్.
లేదండి, పదండి.
రండి.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే,
చేద్దాం. ఆరుగురా సార్? చెప్పండి సార్. సార్ నేను సార్ కలెక్టర్ సార్, సార్ అయినా నాదేంటి నా సాయి ఎంత? పోనీ కాదు, ఒక నిమిషం ఆగండి సార్. మీకు మీ నలుగురు వెళ్ళి రిక్వెస్ట్ చేయండి సార్.
మీరు కవర్ అయ్యారు, మీకు పెడతాను ఫోటో. సీన్ సడన్గా ఎదరికెళ్ళిపోతామన్నా పర్లేదు.
హలో, వచ్చేస్తున్నాను. బయటకు వెళ్ళిపోయారు మీరు? బయటకు వెళ్ళిపోయారండి?
సీనన్న కొంచెం ఇలా ఉండండి.
1,30,000 కోట్లు అప్పు చేసింది కూటమి ప్రభుత్వము. మరి 5,000 కోట్లు పెడితే మెడికల్ కాలేజ్ అయిపోతుంది. మరి ఎందుకు దానికి ఖర్చు పెట్టలేకుండా ఉంది? కారణం ఏంటి? ఒక 5,000 కోట్లు అంటే మరి చాలా తక్కువ అమౌంటే కదా, అది ఖర్చు పెట్టడానికి ఏం కష్టం వచ్చేసింది? సో కేవలం దాని వెనకాల ఉన్న దురుద్దేశం ఏంటంటే అవి పూర్తి అయిపోతే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందో అని చెప్పి. నేను కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నా, అయ్యా కూటమి ప్రభుత్వ పెద్దలు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ప్లీజ్ దయచేసి ఇవన్నీ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లాగే ఉంచండి. దీనికి కావాలంటే ఎన్టీఆర్ గారే పేరే పెట్టుకోండి, దాంట్లో ఎటువంటి అభ్యంతరం ఉండదు. కానీ దయచేసి ఇవి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ లాగే ఉంచి ఈ పూర్తి చేసి దయచేసి ఆ పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఇప్పటికీ ఈ జనరేషన్లో కూడా అందని ద్రాక్షగా ఉంది. దయచేసి వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్యం ఫ్రీగా అందించండి. ఇప్పటికీ కూడా ఇక్కడ డెలివరీలు కావాలంటే కాకినాడ లేకపోతే రాజమండ్రి వెళ్తున్నారు. దయచేసి దీన్ని ప్రైవేటీకరణ చేస్తే వాళ్ళకి ఎటువంటి లాభము ఉండదు. దయచేసి మీరు ఇప్పటికైనా కావాలంటే ఎన్టీఆర్ గారి పేర్లే పెట్టుకోండి, కానీ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లాగే ఉంచండి ప్లీజ్. మీ అందరినీ కూడా రెండు చేతులు ఎత్తి నేను వేడుకుంటున్నాను, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లాగే ఉంచండి. Thank you.
పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ రచ్చబండ కార్యక్రమం అనేది విద్యార్థుల్ని, యువతని కూడా అవేకనింగ్ అంటే వాళ్ళందరినీ కూడా ఒక మిలిటెంట్స్ కింద తయారు చేయాలని, వాళ్ళు విప్లవ భావాలు రగిలించాలని, అలాగే దేశానికి రాబోయే కాలం నాయకత్వం వహించడానికి ఇప్పుడు నుంచి తర్ఫీదు ఇచ్చుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాలు గత 50 సంవత్సరాల నుంచి కూడా ఒక పద్ధతి ప్రకారం యూనివర్సిటీస్లో మరి విద్యార్థి యూనియన్ ఎన్నికలు, కాలేజీల్లో యూనియన్ ఎన్నికలు మరి రద్దు చేయటం వల్ల ఈవేళ రాజకీయాల్లోకి యువత ప్రవేశించే శక్తి లేకుండా పోయింది. అలాగే ముఖ్యంగా ఈవేళ వైఎస్ఆర్సిపి నాయకుడు మా సుప్రీం జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి ఈ మెడికల్ కాలేజీల ఉద్యమం, ఇందులో ఆయనకి చాలా విషయాలు తెలుసు. ఆ వేళ 2014లో ఆర్టికల్ 13 ప్రకారం విభజన హామీలు ఇచ్చినప్పుడు అప్పటికి ఒక్క సెంట్రల్ యూనివర్సిటీ కూడా మన ఆంధ్రదేశంలో లేదు. ఈవేళ 15,000 కోట్లతో సెంట్రల్ యూనివర్సిటీలన్నీ ఇక్కడ పెట్టాలని మరి వాళ్ళు విభజన చట్టంలో మనకి పార్లమెంటు సాక్షిగా హామీ ఇచ్చినప్పుడు మన పార్లమెంట్ సభ్యులు ఏం చేస్తున్నారు అన్నది ఒక క్వశ్చన్ మార్కు. ఇవాళ ముఖ్యంగా అమలాపురంలో ఉన్న మెడికల్ కాలేజీని ఆవేళ విభజన చట్టంలో సెంట్రల్ యూనివర్సిటీ అంటే ఒక central university medical sciences, all India medical sciences పెట్టాలనే ప్రతిపాదన ఉంది. అది పట్టుకొచ్చి మా కోనసీమలో పెట్టాలని మా దగ్గర ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయకుండా సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చి మరి 15,000 కోట్లతో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ అన్నీ కూడా ప్రభుత్వమే మరి డెవలప్ చేయాలని, అంచేత ఆ డబ్బుని దుర్వినియోగం చేయొద్దని మేము డిమాండ్ చేస్తూ మరి మీ ముందు మరి అనేక ఐఐటీలు, ఐఐఎంలు, అలాగే సెంట్రల్ యూనివర్సిటీలు ఇంకా 15 రావాల్సినవి ఉన్నాయి మాకు 11. ఆ 11 కూడా తక్షణం మా పిల్లలకి ఇస్తే ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణంలో పేదలు అందరూ కూడా ఉచితంగానే చదువుకుంటారని మీకు తెలియజేస్తూ ఈ ఉద్యమం మేము బాగా గ్రాస్ రూట్ లెవెల్లో తీసుకెళ్ళి ఆయన పెట్టినటువంటి రచ్చబండ కార్యక్రమాన్ని ఒక ఉద్యమంగా, ఒక రాడికల్ స్టూడెంట్స్ చేసేటటువంటి ఉద్యమంగా చేస్తామని, ఉచిత విద్య అనేది మా రాజ్యాంగం ప్రకారం మా హక్కు. అది భారతదేశం రాజ్యాంగం రాసుకున్నప్పుడు ఉచిత విద్యా వైద్యం వాళ్ళనేది ప్రభుత్వాల యొక్క డిమాండ్. ఆనాడు అంబేద్కర్ గారు పూజలు రాసినటువంటి చట్టం అది. ఆ చట్టాన్ని దుర్వినియోగం చేసి మరి ఈవేళ క్యాబినెట్లో పెట్టుకుని వాళ్ళు దొంగచాటుని ప్రైవేట్ కార్పొరేషన్లకు ఇచ్చేసి జనరల్ అగ్రిమెంట్ ఆన్ ట్రేడ్లో కలిపేసి ఇవాళ విద్యా వ్యవస్థ అంతా కూడా సర్వనాశనం చేసి మమ్మల్ని అందరినీ బికారుల కింద చేస్తున్నటువంటి ప్రభుత్వాల మీద మేము చాలా తీవ్రంగా పోరాడుతూ రాబోయే కాలంలో.